Happy happy rose day.
ఒరే రే, ఇదేంద్రిదా?
Happy rose day.
రే చిన్న కథ కదిరిదా?
Happy rose day.
రే ఇదేంద్రిదా, ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా?
Happy rose day. Happy happy rose day.
Nellore నెరజాన సొగసైన చిన్నదాన, nellore నెరజాన సొగసైన చిన్నదాన, మనసిచ్చి మాట్లాడవే.
ఒరే నాయన, చిన్న విషయం రా. ఒరే లైక్ సబ్స్క్రైబ్ గట్టి కొట్టండి రే.
Welcome to SASTV. నేను మీ అబిద్ హుసేన్. మాకు లోగో మైక్ ఎంత ముఖ్యమో ఈనాటి ప్రేమికులకి రోజ్ డే రోజు అంత ముఖ్యం. సో అసలు ఈ రోజ్ డే యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే, రోజ్ డే నుంచి వ్యాలంటైన్స్ డే వరకు యువతి యువకులు బహుమతులు ఇచ్చుకోవడం, తమ ప్రేమను వ్యక్తపరచడం జరుగుతూ ఉంటుంది.
Rose, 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 red, red rose, green, green rose, roses are very, very sweet roses.
గిలిగింతల గులాబీ. అప్పుడే విచ్చుకున్న గులాబీ పెరటి తోటలో ఫక్కుమని నవ్వింది. ఎప్పుడో ప్రేమ సిగ్గు కలగలిపి లేత బుగ్గలపై జాలువారుతూ ఉంటే అదంతా గులాబీలోకి వంపి కానుకగా నీకిచ్చిన అనుభూతి వర్ణించతరమా?
కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం, దూరమైన కొలది పెరుగును అనురాగం, విరహంలోనే ఉన్నది అనుబంధం, కలువకు చంద్రుడు ఎంతో దూరం.
మొగ్గగా అలరిస్తూ వికసించే వేళ అలరించేది. అందం దాని ప్రత్యేకం. ప్రేమికుల ప్రేమకి వారధిగా నిలిచేది. మాటతో మైమర్పిస్తూ ప్రేమకి ప్రతిరూపంగా నిలుస్తూ సుతారపు రెమ్మలతో ఆకర్షించేది. విశాలమైన లోకంలో గుంపులుగా ఆహా అనిపించే ఆహార్యంతో పువ్వుల్లోనే రాణిగా ఇంతుల సిగులో ఇమిడి మురిసేది. మనసును దోచి ఉత్సాహమిచ్చేది. ప్రేమికుల రోజున ప్రేమ ఊసులని మౌనంగా వివరించే అందమైన లేలేత కాంతుల గులాబీ.
Happy rose day. Happy rose day. Happy rose day. Happy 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 rose day.
So ఈ రోజ్ డేకి సంబంధించి ప్రాముఖ్యత, అలాగే వ్యాలంటైన్స్ డే గురించి తదితర వివరాలన్నీ కూడా ఈ కార్యక్రమంలో తెలుసుకుందాం. మనతో పాటు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరితో మాట్లాడదాం. అసలు ప్రేమ ఈ రోజు, ఆ రోజు ప్రేమ, ఈ రోజు ప్రేమ, దీని గురించి కూడా మాట్లాడదాం. ముందుగా ఎవరు మాట్లాడతారు మేడం? సుభద్రాదేవి గారు. రైట్, సుభద్రాదేవి గారు మనతో ఉన్నారు. వీరు ఒక న్యాయ అడ్వకేట్ కూడా. సో వారితో మాట్లాడదాం. అసలు ఆనాటి ప్రేమకి ఈనాటి ప్రేమకి వ్యత్యాసం ఏంటి, అలాగే ఈ రోజ్ డే యొక్క ప్రాముఖ్యత ఏంటి?
Rose day అంటే అందరికీ ఇష్టమే. ఎందుకంటే యాక్చువల్‌గా ఈరోజు రోజ్ డే అని హైదరాబాద్‌లో అక్కడ ఎగ్జిబిషన్ చేస్తారనమాట. అన్ని రోజు ఎన్ని కలర్స్ ఉంటాయో అన్ని రోజా పువ్వుల్ని అక్కడ ప్రదర్శిస్తారు. అసలు నిజంగా ఎక్కడ ఎవరు అంతగా రాని జనాలందరూ కూడా అది సందర్శించడానికి చూస్తూ ఉంటారనమాట. హైదరాబాద్‌లో మేము ప్రతి సంవత్సరం చూస్తుండేవాళ్ళము. ఇంకొకటి మీరేమన్నారంటే రోజుకి ప్రేమకి సంబంధం ఏంటి ఇప్పటికి అప్పటికి అని. యాక్చువల్‌గా మా ఫ్లాష్ బ్యాక్‌లో గులాబీ పూలు ఇవ్వడము అలా ఏం ఉండేది కాదు. కానీ పెరట్లో అందంగా ఉదయాన్నే లేచితే అరవిచ్చిన గులాబీ పూలు అందంగా పలకరిస్తూ అవి నిజంగా అంత ఆనందము ఇంకెక్కడ ఉండేది కాదు. ప్రతి పల్లెటూరులో కూడా రోజ్ కలర్‌లో రోజ్ పువ్వులు ఉండేవి. ఆ తర్వాత చాలా రకాలైన గులాబీ పూలు వచ్చినాయి. ఏమైనా కూడా మహారాణి లాంటి రోజ్ కలర్ రోజ్ మాత్రం ఎప్పుడు కూడా అందరిని ఆకర్షిస్తుంది. తర్వాత ఒక పవిత్రత ఉంటుంది అందులో. అందులో ఒక ప్రేమ భావం ఉంటుంది. అంటే మనకి ఇష్టం అనుకోండి ఒక వ్యక్తిని, అది వ్యక్తపరచడానికి ఆ గులాబీ పువ్వు ఇస్తే ఇంక మన మాటలు అవసరం లేదు. అలా పువ్వు ఇచ్చిన రోజు వాళ్ళకి మన ప్రేమనే వ్యక్తపరచడం అనమాట. అంతవరకే. ఇప్పుడు అది చాలామందికి ఇస్తున్నారు గులాబీ పూలు. వాళ్ళ జీవితంలో చాలామందికి అలా ఇవ్వడము అనేది ఇంకా వాళ్ళ ఇష్టం అది. కానీ ఎనీవే ఆ ప్రేమ అనేది ఒక కంట్రోల్‌లో అంటే ఎవరో ఒకళ్ళిద్దరికీ ఆ గులాబీ పువ్వు ఇచ్చే ప్రేమ ఏర్పడుతుందని మా భావన.
అంటే అలా ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? గులాబీ పువ్వు ఇచ్చి ప్రేమను పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మేడం గారు ఏదో నవ్వుతున్నారు.
నాకు అలా
మీరేం చెప్తారు ఈ గులాబీ పువ్వు ఇచ్చి ప్రేమను వ్యక్తపరచడంపై?
గులాబీ పువ్వునిచ్చి ప్రేమను వ్యక్తపరచడం అంటే, వాళ్ళల్లో ఉండే ప్రేమని ఆ ఒక పువ్వులాగా అంటే ఇంత పవిత్రంగా, ఇంత అందంగా ఇలా ఉంటది, ఇంత సున్నితంగా నా ప్రేమ ఇలా ఉంది నీ మీద అని చెప్పడానికి ఆ రోజా పువ్వుని అలా ఇచ్చి వాళ్ళ ప్రేమను వ్యక్తపరుస్తారు అని చెప్పని నా భావన అనమాట.
సార్, మీ సార్ ఇక్కడే ఉన్నారు, మరి ఈ పువ్వుతో ఆ ప్రేమని ఎలా వ్యక్తపరుస్తారో ఒకసారి చూద్దాం. సో సార్, మేడం గారు మీ దగ్గరకు వస్తున్నారు, వారి ప్రేమని వ్యక్తపరుస్తారు మీతో. ఒక్కసారి ఎలా ప్రపోజ్ చేస్తారో మిమ్మల్ని ఆ రోజులు గుర్తు చేసుకుంటూ.
ఇంత అందమైన అవకాశం రాదు ఎవరికి.
అని మాది
రా రా ఇక్కడ రండి.
మాత్రం ప్రేమ వివాహం కాదండి. పెద్దలు కుదిర్చిన వివాహం.
అందుకనే ఈరోజు ఈ ఆఫర్ మీకు.
కానీ మీరిచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటున్నాను. ఏదేమైనా మా సార్‌తో ఈరోజు నా ప్రేమని ఈ విధంగా పంచుకుంటున్నాననమాట. రోజ్ డే కాబట్టి రోజా పువ్వునిచ్చి మా సార్‌కి నేను గూడా ఆ రోజుల్లో ఈ చేయలేని పనిని ఇప్పుడు చేసి వ్యక్తపరుచుకుంటున్నాను నా ప్రేమని.
ఒకసారి
Okay. I love you.
I love you too.
సార్ ఒకసారి మీరు బాగా సార్, రైట్, అది సినిమా స్టిల్ లాగా ఉండాలి.
మీరు సర్దుకోండి మరి. I love you.
Sir ఎలా అనిపించింది సార్ ప్రేమ వివాహం ఈరోజు మేడం వ్యక్తపరిచారు?
ఓకే, మాది ఉదయం ప్రారంభమై సాయంత్రానికి అస్తమించేటువంటి ప్రేమ కాదు, కళ్ళల్లో ఉన్నటువంటి ప్రేమ కళ్ళు మూసేంత వరకు కూడా ఈ ప్రేమ ఇలాగే ఉంటుంది. రోజ్ డే సందర్భంగా అందరికీ కూడా ముందుగా విషెస్ తెలియజేస్తున్నాను.
సార్ ఈరోజు ప్రేమ కాదు కలకాలం ఉంటుందని చెప్పారు. ఖచ్చితంగా దేవుడి దయ వల్ల అలాగే ఉండాలి. మరి మేడం చేసేటువంటి పనుల్లో మీకు ఇష్టమైనటువంటి పని, మేడంకి ఇప్పటిదాకా చెప్పనటువంటి ఏదైనా మెమొరబుల్ మూమెంట్ ఏదైనా ఉందా మీ జీవితంలో? ఈరోజు వ్యక్తపరచలేదు, ఇంత ప్రేమ ఉంది మీ మీద అనేటువంటి ప్రేమ ఏదైనా ఉందా? ఉంటే చెప్పండి, ఇప్పుడు వ్యక్తపరచండి.
అది ఒకటని చెప్పలేము. అసలు ఏమంటే ఒక గుడ్ టీచర్గా ఎలా అంటే మా స్కూల్ మేము కౌన్సిలింగ్లో వేరే చోటకి వెళ్ళాల్సినటువంటి అప్పటికి కూడా కావాలని చెప్పని మేమిద్దరం కూడా ఒకే ప్లేస్లోకి వెళ్ళి కారులో సరదాగా అసలు స్కూల్ నుంచి బయలుదేరితే దాదాపు ఒక 40-50 మినిట్స్ ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు అనమాట. అలాగా చాలా జోవియల్గా మాట్లాడుకుంటూ చిన్న చిన్న మామూలుగా జోకులు వేసుకుంటూ పల్లీలు తింటూ రకరకాల ఐటమ్స్ రోజు రోజు అసలు ఎలా గడిచిపోతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి అనమాట. కాబట్టి నేను వేరే మండలానికి అంటే మామూలుగా ఏమంటే ట్రాన్స్ఫర్స్లో భార్య దగ్గరికి వెళ్ళడానికి ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటిది ఎక్కడికో వెళ్ళాల్సిన పరిస్థితి కూడా వద్దనుకొని మళ్ళీ నేను నా భార్య దగ్గరికి పక్క నుండి స్కూల్లో కోరుకున్నానంటే మాలో ఉండేటువంటి ప్రేమ అర్థమవుతుంది.
మేడం మీకు చెప్పండి, సార్లో మీకు బాగా నచ్చినటువంటి అంశం ఏంటి?
సార్‌లో నాకు బాగా నచ్చిన అంశం అంటే అండి, మా అమ్మ, మా నాన్న తర్వాత సార్ నన్నంత ప్రేమతో చూసుకున్నారు. చూసుకుంటున్నారు కూడా. ఏ విషయంలోనైనా కూడా నా మీద ప్రత్యేకంగా అంటే నేను కొన్ని శక్తి లేదు, చేయలేను అలా అని చెప్పని ఫీల్ అవుతుంటాను. ఆ ఫీల్ అంతా వ్యక్తపరుస్తారనమాట. ఎక్కడైనా కూడా నాకుండే ఇంపార్టెన్స్ నాకిస్తుంటారు. అది.
ప్రేమ. ఆ ప్రేమ అనేది చాలా అద్భుతమైంది. అది ఆస్వాదించినప్పుడు, అలాగే అది గులాబీతోనే ఎందుకు పోలుస్తారంటే, గులాబీ అనేది పూలన్నింటిలో ఒక రాణి, లేదు దానికి సాటి ఏది కూడా. ఆ గులాబీ రెక్కల్లో ఉన్న మృదుత్వాన్ని, దాని మాధుర్యాన్ని, దాని సువాసనని పీల్చుకుంటూ, అలాగే దానికి ముళ్ళుంటాయి. ఆ ముళ్ళు అనేది మనిషికి లైఫ్లో ఉండే కష్టాలు లాంటివి. ఆ ముళ్ళుని తాకినప్పుడే మన లైఫ్లో కూడా కష్టాలన్నీ కూడా అధిగమిస్తూ, మెయిన్ భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్.
అర్థం చేసుకోవడం. ఒకవేళ అతనికి ఏదన్నా ఆఫీసు టెన్షన్ నుండి ఏదన్నా కోపంగా ఉన్నా ఎందుకు అలా ప్రవర్తించాడని ఒక్క క్షణంగా ఆలోచించగలిగితే ఏ భార్య భర్తల మధ్య కూడా ఉండదు. అలాగా ఈమెను కూడా అర్థం చేసుకుంటూ ఎంప్లాయ్ అయితే ఈవినింగ్ వచ్చే లోపల ఒకవేళ ఆమెకి ఏదన్నా హెల్త్ ఇదైన ఇష్యూస్ అయినా ఒక టీ ఇవ్వగలిగితే దాంట్లో ఆమె ఎంతో ప్రేమను ఎంచుకుంటుంది. తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని అందరినీ వదిలి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఆ స్త్రీ అనే ఆమె ఈ భర్త అనే బంధం అంతవరకు ముందు రోజు వరకు తెలియదు, వాళ్ళెవరో, వాళ్ళ ఆచార వ్యవహారాలు తెలియదు, వాళ్ళ ఆహారపు అలవాట్లు కూడా తెలియదు. కానీ అతన్ని నమ్మి చేయబట్టుకొని వస్తుంది. అలా వచ్చిన అమ్మాయిని మనము పువ్వుల్లో పెట్టి రోజు పూలలు పూజించకపోతే పర్వాలేదు, కానీ ఆమెను అర్థం చేసుకొని ఆమెకు చేదోడు వాదోడుగా ఉండి ఆ తల్లిదండ్రుల్ని మరిపించగలిగిన వాడే భర్త అనేవాడు కరెక్ట్ అర్థం వస్తుంది.
ప్రస్తుతం ప్రేమల పేరుతో జరుగుతున్నటువంటి ఇది కావచ్చు. సో 4 రోజులు ప్రేమించుకొని ఆ తర్వాత మళ్ళీ బ్రేకప్లని తిరుగుతున్నారు కదా, అటువంటి వాళ్లకు మీరు ఇచ్చేటువంటి సందేహం ఏంటి ఒక సీనియర్గా?
మొదట మా గురించి చెప్తాను.
సో సీనియర్ మీరు ప్రేమ వివాహం మీది?
కాదు, అరేంజ్డ్ మ్యారేజ్.
ఓకే, అరేంజ్ చెప్పండి అసలు ప్రేమ గురించి మీ మాటల్లో
మాకు ప్రేమ అనేది చిన్నపిల్లల మీద ప్రేమ ఉంటుంది, పసిబిడ్డల మీద
చెప్పండి.
ప్రేమ అనేది పసిబిడ్డల మీద ప్రేమ ఉంటుంది. తర్వాత యుక్త వయసులో ఇంకొక ప్రేమ ఉంటుంది. తర్వాత ముసలి వయసులో అది ఎక్కువగా ఉంటుంది. ఇదంతా చూస్తుంటే ఆ కాలంలో మేము మా వారు స్టేట్ బ్యాంక్లో ఎంప్లాయీ. ఆయన అసిస్టెంట్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయినారు. మా వారు ఏంటంటే ఎంప్లాయీగా లేని అమ్మాయిని చేసుకుందామని అనుకున్నారు. మాకేమో ఉద్యోగం చేయాలని ఇష్టం. మా పరిస్థితులు ఏంటంటే మా తల్లిదండ్రులు కూడా ఉద్యోగం వద్దన్నారు, మా వారు కూడా ఉద్యోగం వద్దన్నారు. సరే, ఇంకా మాది జాయింట్ ఫ్యామిలీ అనమాట. ఇంకా దాంట్లో అన్ని పనులు చేసుకుంటూ అట్లాగే అడ్జస్ట్ అయినాం. ఇప్పుడు ప్రేమ అనేదంటే మాకు ఇంకా పిల్లల మీద ప్రేమ బాగుండేది. మా పిల్లలకు కూడా అరేంజ్డ్ మ్యారేజ్ అనమాట. ఎట్లా అంటే వాళ్ళకి సాంప్రదాయబద్ధంగా మేము కూడా ఈ ప్రేమ వివాహాలు అవన్నీ అలవాటు లేదు. అట్ 26 ఇయర్స్లోనే మ్యారేజ్ అయింది. అందుకని ఇంకా వాళ్ళకి ప్రేమలకి ఛాన్స్ లేదనమాట, ఛాన్స్ ఇవ్వలేదు.
ఛాన్స్ ఇవ్వలేదు.
ఇంకా మా కోడళ్ళు కూడా తనకి వాళ్ళు జాబ్ చేయాలని ఇంట్రెస్ట్. వాళ్ళు ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తున్నారు.
okay madam, అయితే భార్యాభర్తల మధ్య ప్రేమ గురించి మాట్లాడుకుందాం మనం. ఎందుకంటే మీరంటూ భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటే ఎలా ఉండాలంటారు? చిన్నపాటి కారణాల వల్ల మేడం చెప్పినట్టు టీ సరిగా పెట్టకపోతేనో విడాకులకు వెళ్ళిపోయేటువంటి ఈ రోజుల్లో భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ ఎలా ఉండాలి?
భార్యాభర్తల మధ్య మనీ మ్యాటర్స్ దగ్గర కూడా కొంచెం వస్తుంది. నాకు అగో వాళ్ళు చాలా కొనుక్కున్నారు, మనమేమో చిన్నదిగానే నెక్లెస్ కొనుక్కున్నాము, వాళ్ళు చూడండి డైమండ్ నెక్లెస్ కొనుక్కున్నారు మనం చిన్నదే కొనిచ్చారు అని ఆ దాంట్లో వస్తుందన్నమాట.
సో పాట కూడా ఉంది, ఎదురింటి మంగళ గౌరీ గొలుసు అది కొనుక్కున్న గొలుసు చూడని.
అప్పుడు అట్లా చూసి చూసి మనం అట్లా పోల్చుకోకుండా మనీ మ్యాటర్స్‌లో ఇన్వాల్వ్ కాకుండా ఉన్న దాంతో తృప్తి పడడం ఒకటి. తర్వాత ఇంకా శారీస్ అన్నారు. శారీస్ కొంతమంది 20,000, 30,000 పెట్టి కూడా శారీస్ కొంటారు. అట్లాంటివి లేవని మనం అనుకోకూడదు. ఉన్న దాంతో అడ్జస్ట్ కావాలి. భర్తని ముఖ్యంగా ఇట్లాంటి వాటి మీద చేయకూడదు. ఎంప్లాయీ అనుకోండి, తను కొంత బాగా సమకూర్చుకోగలదు. మేము కూడా అట్లే అనుకునేదాన్ని. ఎంప్లాయీ కాదు కాబట్టి మాకు అంత కోరికలు ఉండవన్నమాట. 84లో పెళ్ళయింది. అప్పుడు మాకంత కోరికలు ఉండేవి కాదు. ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయ్యేవాళ్ళం.
ఉన్నదంతా సర్దుకోవాలంటారు,
సర్దుకోవాలి. అంటే ఎక్కువ లేవన్నమాట. ఇప్పుడు ఓయమ్మా! ఇప్పుడు ప్రతి వాళ్ళు డైమండ్ నెక్లెస్ కావాలంటున్నారు. డైమండ్ గాజులు, ఇంకా ఏదో కొరవగా ఉంది అని చెప్పి ఇంకా తెచ్చుకునేది. ఇప్పుడు మళ్ళీ ఎంప్లాయీస్‌గా తయారవుతున్నారు. వద్దన్నా కూడా భర్త మాట వినకుండా మాకు ఆర్థిక స్వాతంత్రం ఉండాలి, మేము బాగా సంపాదించుకోవాలి అని వాళ్ళని ఎదిరించి కూడా ముందుకెళ్ళే పరిస్థితి అనమాట.
ముందుకెళ్ళే పరిస్థితి.
అది ఒకందుకు మంచి, ఎందుకంటే ధరలు పెరిగాయి కాబట్టి భార్య కూడా కొంత తన జాబ్ అనే కాకుండా తన స్కిల్లు ఉపయోగించేసి తను ఏదన్నా చేసుకోవడం మంచిదే అని నాకు అనిపిస్తుంది.
అందరికీ నమస్కారం. అప్పుడైనా ఇప్పుడైనా ప్రేమ అనేది ఇరు మనసులు అర్థం చేసుకొని ఒకరినొకరిని ఇచ్చిపుచ్చుకుంటూ కష్టంలోనూ సుఖంలోనూ సహకరిస్తూ దూరంలో ఉన్న దగ్గరలో ఉన్న తన మీద ధ్యాస ఉంటూ తనకి తన మనిషి గురించి ఆలోచిస్తూ తాను అక్కడున్నా కూడా నేను ఇక్కడున్నాను నువ్వెలా ఉన్నావని మనసుతోనే పలకరించుకుంటూ ఇద్దరూ ఇచ్చిపుచ్చుకునే దానిలోనే దాగున్నది ప్రేమ. ఇప్పుడున్న యువత ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఆకర్షణ కాదు, మనసుల్ని అర్థం చేసుకోవాలా. అంతేకాకుండా హెచ్చు తగ్గులలో నువ్వెంత నేనంత అనే మాటను రానియకుండా ఇద్దరు కూడా చెరి సమానంగా పంచుకుంటూ నేనైనా నువ్వైనా మన ఇద్దరము ఒకటే అనే భావనలో ఉంటే ఇద్దరు కూడా ఆ జీవితం ఎంతో సుఖమయంగా ఉంటుంది, కలకాలం వర్ధిల్లుతారు. పెద్దలకు కూడా వాళ్ళని చూసినప్పుడు ఎంతో ఆనందంగా ఉంటుంది. అదే వారి జీవిత పరమార్థము. ఆ జీవనంలోనే దాగుంది అసలైన సౌఖ్యం.
సో వ్యాలంటైన్స్ డే రోజు మీ సార్ కోసం మీరు ఏం చేయబోతున్నారు?
మా వారు, నేను బాగా చదువుకున్నాను. నా చదువే ఈరోజు ఇలా నన్ను నిలబెట్టింది. ఉద్యోగం లేదని నేను ఎప్పుడూ బాధపడలేదు. గ్రూప్ 2లో నేను అక్కడ పాల్గొని ఉద్యోగం రాని నిరుద్యోగిని. కానీ ఏ రోజు కూడా ఇలాగ నేను మాధ్యమాల ముందు చెప్పలేదు. ఆ చదువే నన్ను ఇలా నిలబెట్టిందని మా వారు నన్ను ఎంతో ఎక్కడ ఉన్నా ప్రోత్సహిస్తారు. ఎన్ని తెలుగు కార్యక్రమాలు జరిగినా నువ్వు వెళ్ళాలని అంటారు. నేను మా వారికి చెప్పేది, ఈరోజు నేను ఇలా నించున్నానంటే ఆయన వల్లే నేను ఇలా నించున్నాను. నన్ను ఎక్కడున్నా కూడా నువ్వు ఇలానే ముందుకెళ్ళు, నీ వెనకాల నేనున్నాను అని అంటారు. మా వారికి చెప్పేది ఎప్పుడు కూడా ఒక్కటే, నేను నువ్వు ఒకటే, నువ్వు వేరు నేను వేరే కాదు.
ఇక్కడ ఒక పాట వేసుకోవాలి నేను.
సూపర్.
సూపరా సార్ ఎక్కడున్నారు మేడం?
అమ్మో!
మా వారు దుబాయ్లో ఉన్నారు.
దుబాయ్లో ఉన్నారు సార్. దుబాయ్లో నుంచి వినండి మేడం గారు చెప్తున్నారు మీకోసం.
నువ్వు నేను ఒకటే, నువ్వు వేరే నేను వేరే కాదు. మన ఇద్దరం తనువులు వేరే కానీ మనసు ఒకటే.
సో ఈ ప్రేమ జంటకు 38 ఏళ్ళు. ఒకసారి మేడం ప్రపోజ్ చేస్తారు, చూద్దాం. మేడం ఒకసారి ప్రపోజ్ చేయండి sir.
I love you. ఈ ప్రాణం ఉన్నంత వరకు నింగి, నేల, అగ్ని, వాయువు అన్నీ సాక్షిగా ఈ ప్రాణం ఉన్నంత వరకు. సురేష్ బాబు అతని పేరు. మా ఇద్దరం శరీరాలు వేరైనా మా మనసు ఒక్కటే ఎప్పుడు కూడా. ఆ విధంగానే మేమంతే అంచెలంచెలుగా పెరిగాము జీవితంలో. మా పిల్లల్ని అలాగే తీర్చిదిద్దాము. వాళ్ళ చదువు కాగానే మంచి పొజిషన్లో, వాళ్ళ సేమ్ ప్రొఫెషన్లో ఇచ్చేసాము. అందరికీ ఆదర్శంగా ఉంటాం మేము. మేము జాబ్ రీచార్ కానీ, బంధువుల్లో కానీ, మా ఇంటి చుట్టుపక్కల కానీ అందరికీ మేము మమ్మల్ని కావాలి అంటారు. ఆ విధంగా ఉంటాము. సర్దుకొని పోతూ ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో కూడా తెలిసిన వాళ్ళం. Thank you sir, thank you very much.
38 years తర్వాత మేడం గారు మళ్ళీ మిమ్మల్ని ఆనాటి రోజులు గుర్తు చేసుకుంటూ ప్రపోజ్ చేశారు. ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా సంతోషంగా ఉంది. దీనికి అంతటి కారణం మా సుందరి, అంతే, ఇంకా వేరే విషయం లేదు.
అంతేనా సార్? ఫస్ట్ మీరే ప్రపోజ్ చేశారట మేడంకి. సో మేడంలో మీకు బాగా నచ్చింది ఏంటి సార్? ఈ 38 ఏళ్ళలో మేడంలో మీకు బాగా నచ్చినటువంటి అంశం?
మంచి మనసు, మంచి మనసు, అంతే,
ఒక్క మాటలో చెప్పేశారు, ఇంకా మాటలు లేవు మాట్లాడుకోవడానికి.
ఇంకా వేరే లేదు, అంతే. మంచి మనసు, అందరినీ అర్థం చేసుకునే విషయం.
సో మొత్తానికి ఎలా ఉత్సాహంగా ఈరోజు రోజ్ డే అయితే కంప్లీట్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా, అంటే ప్రేమను వ్యక్తం చేయడం కాదు, కలిసి ఉండాలి, కలిసి ఉంటే కలదు సుఖం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ని ఇచ్చారు. చిన్నపాటి పొరపచ్చులు వచ్చినా కూడా వెంటనే ఒక కాఫీతోనో టీతోనో అది సర్దుకొని పోయే విధంగా ముందుకు సాగాలి అంటూ అందరూ కూడా ప్రేమకు నిజమైన అర్థం చెప్పారు. ఇది ఇవాళ రోజ్ డే ప్రత్యేకం. కెమెరామెన్ మహేష్తో Hussain, SAS TV Nellore. Thank you madam, అందరికీ బాయ్.
ఒరే నాయన, చిన్న విషయం రా. ఒరే లైక్ సబ్స్క్రైబ్ గట్టి కొట్టండి రే.
<laughs>